ఈ రోజున ఈ రాశి జాతకులకు ఈ పేరు కలిగిన ఇద్దరు మనుషుల వల్ల మీ జీవితంలో జాగ్రత్త. వీరి జీవితంలో ప్రళయం రాబోతుంది. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. అంతా ఈశ్వరేష్ట. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.
శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number 9701875831.
ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్ రూపంలో తెలియజేస్తూ అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకోండి. అంతా శుభం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఎవరి జీవితంలో ప్రళయం రాబోతుంది? ఎందుకు శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు? ఈ రోజున జాగ్రత్తగా ఉండాల్సిన ఈ రాశి జాతకులు కొన్ని అంశాల గురించి కూడా ఈ వీడియోలో క్షుణ్ణంగా జాగ్రత్తగా తెలుసుకుందాము. పూర్తి వివరాలు ఒక్కొక్కటిగా కొంచెం ఆలస్యమైన మీకోసం ఒక్క పావు గంట సమయాన్ని కేటాయించి వీడియోని చూసేయండి. మీ జీవితం ఎలా సాగిపోతుంది, మీ యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా ఈ రోజున ఈ సమయంలో మీ జీవితంలో ఎటువంటి ప్రతికూల అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయో ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఈ రాశి జాతకుల యొక్క తత్వాన్ని చూసుకోవాలి. కొంచెం కోపం అధికంగా ఉంటుంది. పౌరుషం కూడా ఎక్కువగానే ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో వారికి ఏది తోస్తే అది మాత్రమే చేస్తారు. ఖచ్చితంగా అది ఒక్కొక్కసారి వీరిని చిక్కుల్లో పడేసే ప్రమాదం ఉంటుంది. కొన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టే ప్రమాదం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎలా ప్రవర్తిస్తారు, ఈ లక్షణం కారణంగా ఇబ్బందులు తెచ్చుకుంటారు. స్థిరమైన ఆలోచన ఉండదు. వీరి ఆలోచనలు కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, త్వర త్వరగా పరిస్థితిని బట్టి మారిపోతాయి. ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. కాస్త తొందరపాటుతనంతో కొన్ని సాధించగలుగుతారు. చురుకుతనంతో నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. ఈ రాశి పురుష అహంకారంతో శక్తివంతులుగా ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువ, కార్యసాధన లక్షణాన్ని కలిగి ఉంటారు. కొంచెం మొండితనం, మాట నెగ్గించుకోవడం కోసం ఏదైనా చేసే తత్వం ఎక్కువ ఉంటుంది. జీవితంలో సమస్యలు ఎక్కువ, వడిదుడుకులు ఎక్కువ అయినా శ్రమించి బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికొస్తారు. బాల్యం నుంచి అలాగే ఉంటారు. కష్టాలను చూస్తూ పెరుగుతారు. యవనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్లాల్సి వస్తుంది. కుటుంబ భారమైన బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం ఎక్కువ.
కానీ స్నేహితులు మాత్రం వెనుకంజ వేయకుండా ఉంటారు. ఇతరులకు సాయం చేయాలనే లక్షణం ఉంటుంది. శక్తికి మించి చేస్తారు, ఇబ్బంది పడతారు. బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురు చూసేవారు కూడా ఎక్కువ. ఎదుగుతుంటే ఓర్వలేని వారు ఎక్కువ. ఎక్కువగా సంపాదించుకుంటే ఓర్వలేనితనం, డబ్బును ఆశించే తత్వాలు వీరి చుట్టూ ఉన్న వారికి ఉంటాయి. ఆస్తి కోసం ఎదురు చూసేవారు కొన్ని సందర్భాల్లో మీ పైన కుట్ర కూడా చేస్తారు. ముఖ్యంగా ఈ రాశికి చెందిన పురుషుల విషయంలో భార్య వైపు బంధువులు కొంతకాలం మీ పైన పెత్తనం సాగించే అవకాశం ఉంటుంది. సాహస క్రీడల పట్ల ఈ రాశి వారికి మక్కువ ఎక్కువ. భూమి, న్యాయం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు, క్రీడలు, సాంకేతికం ఇలా రంగాల్లో క్రీడలు, సాంకేతికం ఇటువంటి రంగాల్లో ఎక్కువగా రాణించగలుగుతారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ యొక్క రాశివారు ఇదివరకు మీరు మీ యొక్క దూరపు బంధువులు కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, కొంతమంది వ్యక్తులు మానసిక క్షోభకు గురైన పరిస్థితులను చూశారు. కొన్ని పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు మానసికంగా కృంగిపోయారు. వారి మూలంగా చెడ్డ పేరు వచ్చింది. వారి మూలంగా చెయ్యని తప్పుకు నిందలు, ఆరోపణలు అబాసు పాలయ్యారు. మీ గురించి బయటకు రాగానే మాట్లాడుతూ, మీ ముందు బాగానే మాట్లాడుతూ మీ వెనకాల మాత్రం చెడు ప్రచారం చేయడంలో కీలక భూమిక పోషిస్తూ ఉంటారు. ఈ సమయంలో వారి వల్ల ప్రళయం రాబోతుంది. ముఖ్యంగా మీ పట్ల వారు ప్రవర్తించిన తీరుకు ఆ పరమశివుడు వారిపైన ఆగ్రహాన్ని చూపించబోతున్నాడు. శివుడు మూడవ కన్ను తెరిచి వారికి గుణపాఠం నేర్పించబోతున్నాడు. వారి జీవితంలో ఇది వరకు మీ పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది చాలా తప్పు అనే విషయాన్ని వారు అర్థం చేసుకుంటారు. దీనికి కారణం పరమశివుడు వారిని శిక్షించదలుచుకున్నాడు. వారి జీవితంలో వారికి చక్కటి గుణపాఠం నేర్పించబోతున్నాడు. కానీ పరమశివుని యొక్క అనుగ్రహం మీపై ఉందని మీరు గుర్తుంచుకోండి. పరమశివుని యొక్క ఆగ్రహం మీకు కీడు చేసిన వ్యక్తులపై ఉంటుంది. ఈ సమయంలో వారి జీవితంలో ఖచ్చితంగా గుణపాఠం నేర్చుకునే విధంగా ఆ పరమశివుడు వారిని పరీక్షించదలుచుకున్నాడు. వారి జీవితంలో వారు చేసిన తప్పు ఏమిటో గుర్తించి ఆ తప్పును సరిదిద్దుకోవడానికి మిమ్మల్ని క్షమాపణలు కూడా అడుగుతారు. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతవంతమైన ఫలితం వస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ రోజున ఒక్క అంశంలో మాత్రం ఈ రాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం ప్రమాదకర సూచనగా భావించబడుతుంది. కావున ఆల్కహాల్ సేవించి రాత్రి సమయంలో డ్రైవింగ్ చేయొద్దు, ఉదయం సమయంలో కూడా చేయొద్దు. ఈ యొక్క రోజున మాత్రమే కాదండి, ఎవరికైనా సరే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం మంచిది కాదు. ప్రమాదకర అంశం కాబట్టి జాగ్రత్త తీసుకోకపోతే సమస్యలు, ప్రమాదాలు జీవితంలోకి మీరే ఆహ్వానించినట్లవుతుంది.
ఈ రాశి వారు ఈ అంశంలో తగిన అప్రమత్తత ఈ రోజు ముఖ్యం. ముఖ్యంగా మీకు కీడు చేసిన వ్యక్తిని పరమశివుడు శిక్షించదలుచుకున్నాడు. మీ జీవితంలో వారు ఎటువంటి అవమానాలు సృష్టించారో ఆ అవమానాలు కూడా వారు ఇప్పుడు ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా మీ జీవితంలో అద్భుత ఫలితాలను చూస్తారు. వారి జీవితంలో కఠినతరమైన ఫలితాలు చూస్తారు. వారి జీవితంలో ప్రళయం రాబోతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు ఈ సమయంలో అబాసు పాలవుతారు. మిమ్మల్ని అవమానపరిచిన వారు ఈ సమయంలో అవమానాల పాలవుతారు. అలాగే ఆర్థిక పరంగా నష్టపరిచిన వారు ఈ సమయంలో నష్టపరచబడతారు. మిమ్మల్ని క్షోభకు గురి చేసిన వారు వారే మరింత మానసిక క్షోభకు గురి అవుతారు. మీ పట్ల ఎలా ప్రవర్తించారో ఆ ఫలితాలు ఖచ్చితంగా ఎదుర్కొనే విధంగా పరమశివుని ఆగ్రహం వారిపైన ఉంటుంది. కర్మ కదా తప్పక తిరిగి వెళ్తుంది. ఈ రోజున జాగ్రత్త. దూర ప్రయాణాలు చేసేవారు, దగ్గర ప్రయాణాలు చేసేవారు డ్రైవింగ్ విషయంలో అప్రమత్తత ఉండాలి. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించకుండా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయకుండా ఉండండి. ప్రమాదకర ఫలితాలు ఇది తెస్తుందని గుర్తుంచుకోండి. ముఖ్యంగా అనుకూల ఫలితాలు పొందడానికి మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి హనుమాన్ చాలీసా పఠించండి. కుజగ్రహానికి పూజలు చేయండి. మీరు శని భగవానుని కూడా ఆరాధించండి. వీలైనంతలో శక్తి మేరకు దానాలు చేయండి. అపార పుణ్య ఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. మరెన్నో అద్భుతాలు శివయ్య మీ జీవితంలో చూపిస్తాడు. తగిన జాగ్రత్తలు మాత్రం తప్పక తీసుకోండి. సక్సెస్ని అతి త్వరలోనే చూస్తారు. పరమశివుని అనుగ్రహం ఉంది కావున మీ జీవితం మారుతుంది. అలాగే మీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. వీళ్ల రాక ఏ విధంగా ఉంటుందంటే జీవితం మారిపోతుంది. మంచి కోసం వస్తున్నారా లేదా వీరి మూలాన ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అవుతుందా? ఈ రాశి వారికి ఈ రోజున జీవితంలో ఏ మార్పు అతి పెద్దగా జరగబోతుందో తెలుసుకుందాము. మీరు రకరకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. ఆ ప్రాబ్లమ్స్తో మీకు ఎటువంటి సంబంధం ఉండదు. అయినా కూడా ఆ ప్రాబ్లమ్స్ వచ్చి మీ మెడకు చుట్టుకుంటాయి. మీరు చాలాసార్లు అనుకుంటూ ఉంటారు, నేను ఎప్పుడు ఎవరికి చెడు చేయలేదు కదా, మరి ఇప్పుడు ఎందుకు నన్ను దేవుడు ఈ విధంగా పరీక్షిస్తున్నాడు? ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. ఒకటి తీరిందో లేదో మరొకటి మొదలవుతుంది. ఎందుకు ఇలా అని అనుకుంటూ ఉంటారు. ప్రతి మనిషి జీవితంలో కొంతమంది మనుషుల రాక, వారు వచ్చి వెళ్ళాక మార్పులు చేర్పులు ఉంటాయి. కొన్ని మంచికి దారి తీస్తే ఇంకొన్ని చెడుకి. ఎన్నిసార్లు అంటే మీ జీవితంలో చాలాసార్లు ఇలా జరిగింది. కొన్నిసార్లు మనకి సంబంధం లేకుండా ప్రతి ఒక్క దాంట్లో మనం ఇరుక్కుపోతూ ఉంటాము. దాని తర్వాత దాని ప్రభావం జీవితాంతం మన లైఫ్లో అలా ఉండిపోతుంది. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇక్కడ ఎక్కువ శాతం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. భయపడవద్దు. మీ జీవితంలో రాబోతున్న ఆ ఇద్దరు వ్యక్తులు మీకు మంచి చేస్తున్నారు, చేయబోతున్నారు. వాళ్ళ రాకతో జీవితంలో అంతా మంచి జరుగుతుంది.
దీనితో పాటుగా మీకు శత్రువుకి సంబంధించిన ఒక సంఘటన కూడా ఎదురవుతుంది. మీకు శత్రువులు కూడా ఎక్కువ అవ్వచ్చు. ఈరోజు ఇద్దరు మనుషుల రాక తర్వాత మీ జీవితంలో ప్రతి ఒక్క చోట, అది బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, హౌస్ కావచ్చు, అంతా మంచి జరుగుతుంది. ఎవరు ఇద్దరు వ్యక్తులు, వాళ్ళ పేర్లు ఏ అక్షరంతో మొదలవుతాయి, జీవితంలోకి వచ్చేటప్పుడు వాళ్ళని ఏ విధంగా గుర్తించాలి కూడా తెలుసుకుందాము. మొదటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి పేరు ఏ అనే అక్షరంతో స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మీ లైఫ్లో ఈ పర్సన్స్ ఉన్నారు అనుకుంటే మాత్రం ఈ రోజున మీకు కొత్త వ్యక్తి ఒకరు పరిచయం అవుతారు. వాళ్ళ పేరు ఏ లెటర్తో స్టార్ట్ అవుతుంది. రెండవ వ్యక్తి ఎస్ అనే అక్షరంతో పేరు ఉంటుంది. ఇలా ఎవరైతే ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఉన్నారో వాళ్ళు మీకు పరిచయం అవుతారు. ఈ పరిచయం అద్భుతాలు క్రియేట్ చేస్తుంది. వాళ్ళు మీకు ప్రతి ఒక్క దాంట్లో మంచిగా గైడ్ చేస్తారు. మీకు ప్రతి ఒక్క పని సులభంగా సక్సెస్కి దారి తీసేలాగా గైడెన్స్ ఇస్తారు. కానీ ఇక్కడ మీరు మాత్రం జాగ్రత్త పడాల్సిందే. ఎవరు వచ్చినా ఏది చెప్పినా ప్రతి ఒక్క దాని మీద గుడ్డిగా నమ్మకం పెట్టుకోవద్దు. ఎవరైనా పొగడగానే వెంటనే కళ్ళు మూసుకుని వాళ్ళ మాటల్ని నమ్మేయడం కరెక్ట్ కాదు. అందరి మాట వినండి, ఆలోచించి మనసు ఏది చెప్తే అదే చెయ్యండి. మీ తత్వం ఏదైతే ఉందో చాలా ఇన్నోసెంట్ పర్సన్స్ తొందరగా వేరే వాళ్ళ మాటల్లోకి వస్తారు, వాళ్ళ మాటలు నమ్మేస్తారు. కాస్త ఎవరైనా మంచిగా పొగిడినా, మంచిగా మీ పక్షాన మాట్లాడినా తక్షణమే వాళ్ళ వైపు టర్న్ అవుతారు. ఇలా గుడ్డిగా నమ్మేసి మీరు ఎన్నో కోట్ల ఇబ్బందులకు గురి అయ్యారు. కొన్నిసార్లు మాత్రం ఇటువంటి మనుషుల గురించి తెలిసినా కూడా వాళ్ళని ఇగ్నోర్ చేస్తూ వచ్చినా కూడా కొన్ని ఇబ్బందులు వచ్చాయి. ప్రతి ఒక్క మాటని ఎదుటి వాళ్ళ మాటని పట్టించుకుంటే ఒరిజినాలిటీ మిస్ అయిపోతాము. వాళ్ళని ఇగ్నోర్ చేయండి. వాళ్ళకి ఛాన్స్ కొంతమంది ఇస్తూ ఉంటారు. ఈ అతి మంచితనం మంచిది కాదు, దెబ్బతీస్తుంది. అతి మంచితనం మితిమీరితే నష్టమే చేస్తుంది. ఎప్పుడూ ఇలా ఉండకూడదు. ఒకరికి సాయం చేయాలనుకున్నా ఫస్ట్ మీరు బాగుండాలి, చుట్టుపక్కల కుటుంబ సభ్యులు బాగుండాలి, దాని తర్వాతే హెల్ప్ చేయాలి. అంతే తప్పితే ఎంతసేపటికి బయట వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఇంట్లో వాళ్లను బాధ పెట్టినా ఎటువంటి ఫలితం అందదు. ఇక్కడ జాగ్రత్త పడాల్సిన ఇంకొక విషయం ఏమిటంటే, బిజినెస్ చేస్తున్నట్లయితే పెట్టుబడి పెట్టాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి డబ్బు ఇన్వెస్ట్ చేయండి. మార్కెటింగ్ ఫీల్డ్లో అనుభవం ఉంది అని అంటే కొంచెం తక్కువగా వేరే వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి వెంటనే దాని మీదకు వెళ్ళిపోయి వాళ్ళ మాట నమ్మేసి ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎవరైతే లవ్ రిలేషన్లో ఉన్నారో కొన్ని చికాకులు ఈ రోజు కలగొచ్చు. మీ ఇద్దరి మధ్యలో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మూడవ మనిషిని ఎంటర్ చేయనివ్వద్దు. సానుకూలంగా మాట్లాడుకోండి. ఇలా మధ్యలోకి రావడం ద్వారా మీ భావాలు మారిపోతాయి, చిక్కుల్లో పడతారు. మంచి రిలేషన్ కూడా దెబ్బతింటుంది, రిలేషన్ పాడవుతుంది. థర్డ్ పర్సన్ ఎంటర్ కానివ్వకూడదు.
చిన్న చిన్న స్పర్ధలను కూడా, పెద్ద స్పర్ధలను కూడా ఇద్దరు కూర్చొని మాట్లాడడం, టైంని స్పెండ్ చేయడం, మీ ఇద్దరి మధ్య ఉన్న అగాధం తొలగిపోతుంది. అలాగే మంచి సంబంధం కోసం ఎదురు చూస్తున్న వారు మీ యొక్క కుటుంబంలో ఒక మంచి సంబంధం దాగి ఉంది అనే వార్త వేరొకరి ద్వారా తెలుస్తుంది. ఈ యొక్క సంబంధం మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇటువంటి గుణాలు ఉండేవారిని కోరుకుంటున్నారు. వధువు లేదా వరుని కోసం వెతుకుతున్నారు. ఇలా మంచి సంబంధం భగవంతుడే మీ కంటికి చూపిస్తాడని చెప్పొచ్చు. ఆరోగ్యానికి సంబంధించి కాస్త శ్రద్ధ వహించండి. దగ్గు, ఆయాసం లాంటి ప్రాబ్లమ్స్ ఇబ్బంది పెట్టొచ్చు. ఎక్కువగా సీరియస్ అవ్వాల్సిన అవసరం లేదు, కానీ కొంచెం జాగ్రత్త. స్టూడెంట్స్ అయితే కష్టపడి చదవాలి. సమయాన్ని అనుకూలంగా ఉపయోగించుకోండి. ఇక కాస్త హార్డ్ వర్క్ ఎక్కువగా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ చేయాల్సి ఉంటుంది. ఇద్దరు వ్యక్తులు ఇప్పుడు చెప్పినట్లుగా జీవితంలోకి వచ్చిన వారి వల్ల వారి సలహా అడగండి. డెసిషన్స్ మాత్రం చాలా స్ట్రాంగ్గా తీసుకోండి. రాంగ్ అనేది అస్సలు తీసుకోవద్దు. ఎదుటి వారి యొక్క ఆలోచనలు కూడా తప్పక పరిగణలోకి తీసుకోండి. ఆచితూచి ప్రత్యేక రంగంలో అడిగేస్తే సక్సెస్ మీ వెంటే వస్తుంది. ఈ రాశి జాతకులకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, భగవంతుడు మీ ఇబ్బందులను ఎలా తీర్చబోతున్నాడు, శత్రువులకు గుణపాఠం ఎలా చెప్పబోతున్నాడు, ఏ అక్షరంతో పేరు కలిగిన వారితో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఇలా ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం తెలుసుకున్నారు కదా. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.